జై శ్రీరామ్. మీ శివరాములు, తెలంగాణ రాష్ట్ర బజరంగ్ దళ్ కన్వీనర్. ayodhyaలో రామ్లలా ప్రాణ ప్రతిష్టను అవమానపరిచిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. గత కొద్ది రోజులుగా ఎలక్షన్ ప్రచారంలో హిందువులను కించపరుస్తూ, రామ్లలాను కించపరుస్తూ, హిందువుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి ayodhya శ్రీరామచంద్రునిపై అనుచిత వ్యాఖ్యలు చేయడము, అక్షంతలు గత మాసంలో జనవరిలో ఇంటింటికి పంచినటువంటి ayodhya అక్షంతలను కించపరిచే విధంగా మాట్లాడడము, హిందువులను అవమానపరచడం ఇది సరి అయింది కాదు. హిందువులకు క్షమాపణ రేపటిలోగా చెప్పాలా, లేదా 8 తారీఖు నాడు బజరంగ్ దళ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క నిరసనలు చేపడతామని మీడియా ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం. ఆదిలాబాద్లో జరిగినటువంటి సభలో అద్దంకి దయాకర్ గారు శ్రీరాములు సీతమ్మ మీ కాకన మీ చిన్నమ్మన అని మాట్లాడుతూ అవమానకరంగా మాట్లాడాడు. మరి గతంలో ఒక సభలో అద్దంకి దయాకర్ గారు మాట్లాడుతూ జై జీసస్ అన్నారు. మరి జీసస్ మీ యొక్క కాకన? మరి ఇదే సందర్భంలో ఎలక్షన్ ప్రచారంలో ఇతర మతాల యొక్క ఆ మతాలను కించపరిచే విధంగా, దేవి దేవతలను కించపరిచే విధంగా మాట్లాడకూడదు అని ఎలక్షన్ కమిషన్ యొక్క సూచనలు ఉన్నాయి కదా, దాన్ని పక్కన పెడుతూ ముస్లిం యొక్క మైనార్టీల యొక్క ఓట్ల సంతుష్టీకరణ గురించి నువ్వు హిందువులను అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నావు. హిందూ ఓట్లు అక్కర్లేదా? ఎలక్షన్లో మీ పార్టీ మీ విధానాలు పార్టీలపైన వ్యతిరేకించుకోండి, కానీ మా యొక్క దేవి దేవతలను నువ్వు ఎందుకు తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు అవమానకరంగా? కాబట్టి revanthreddy ఎంబడే క్షమాపణ చెప్పాలి. దీనిపైన ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ ఇప్పటి వరకు చర్య తీసుకోలేదు. కాబట్టి 8 తారీఖు నాడు బజరంగ్ దళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మా యొక్క నిరసన కార్యక్రమాలు చేపడతామని మీడియా ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.